మేడ్చల్ జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీ రాంపల్లి చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహం వద్ద మంగళవారం రాంపల్లి యువజన సంఘాల ఆధ్వర్యంలో భారీ ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజకీయ నాయకులు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. యమనంపేట నుండి రాంపల్లి సిగ్నల్ వరకు, అలాగే రాంపల్లి నుండి చర్లపల్లి వరకు జరుగుతున్న రోడ్డు వెడల్పు పనులు నత్తనడకన సాగుతుండటం పట్ల నిరసన వ్యక్తం చేశారు. పనుల్లో జాప్యం కారణంగా అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఉదయాన్నే పనులకు వెళ్లే కార్మికులు, పాఠశాలలు, కళాశాలలకు వెళ్లే విద్యార్థులు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు వందలాది మంది ఇదే రోడ్డు గుండా ప్రయాణిస్తున్నారని, రోడ్డు మరమ్మతుల వల్ల వారికి తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలిపారు. గుంతలు తవ్వి కొన్ని నెలలుగా కేవలం కంకర పోసి వదిలేయడం వల్ల ద్విచక్ర వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, ప్రమాదాలు జరుగుతున్నాయని, ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ రోడ్డు వెడల్పు పనులను వేగవంతం చేసి త్వరగా పూర్తి చేయాలని యువజన సంఘాల నాయకులు కాంట్రాక్టర్లను, అధికారులను హెచ్చరించారు. లేని పక్షంలో రాంపల్లి యువజన సంఘాల తరపున భారీ నిరాహార దీక్షకు దిగేందుకు సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు.
అరికట్టాలి, అరికట్టాలి, ప్రమాదాలు అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి.
అందరు తీసుకుపోయి జైలు రాస్తారు మరి. అరే భయ ఏంది, భయ భయ ఏంది సార్? మేము మిమ్మల్ని సార్ అని మాట్లాడుతున్నాం, మేము మిమ్మల్ని సార్ అని మాట్లాడుతున్నాం. భయ అని అనొద్దు, భయ అనొద్దు. ఏయ్, భయ అనొద్దు. భయ అనొద్దు. నేను సారన్నా, నేను సారన్నా, నేను సారన్నా మీతోటి. మేము ప్రజా సమస్యల మాట్లాడుతున్నాం. భయా ఏంది అంటున్నా ఈయన? భయా అనొద్దు కదా. నేను సార్ అని మాట్లాడుతున్నా. మేము ప్రజా సమస్యల మీద మాట్లాడుతున్నాం. ఇక్కడ ఎక్కడ రాజకీయం గురించి మాట్లాడుతున్నాం మేము. మేము రాజకీయం గురించి మాట్లాడతలేము. ఇక్కడ నిన్న వాడు చచ్చిపోయిండు, నిన్న ఒకటి చచ్చిపోయిండు.
సహకరిస్తున్నాము, ఆల్రెడీ చేస్తారు, దానికి తెలుసు, అవన్నీ తెలుసు.
మొన్న రాంపల్లి ఒక గర్భిణీ స్త్రీ చనిపోయింది నా పెట్రోల్ పంప్ ముందు. రోజు ఒకటి చచ్చిపోతుండు.
సార్ కూడా సహకరిస్తుండు, మనకు కూడా పర్మిషన్ సార్ కూడా సహకరిస్తుండు.
మీరు సహకరిస్తారని మేము అంటలేము. మా ప్రజా సమస్యల మీద మాట్లాడుతున్నాం.
5 నిమిషాలు పబ్లిక్ తెలవాలి సార్, 5 నిమిషాలు టైం ఇయ్యి, పబ్లిక్ తెలవాలి. మేము ఇక్కడ ఆపుతున్నాము, అందరు ఇటు రావాలి. ఒక 5 నిమిషాలు ఇవ్వండి మళ్ళీ. అరే మేము కూడా ట్రాఫిక్ మీకు ఇబ్బంది పెట్టాలని లేదు.
ఈరోజు మొగులగూడ నుంచి నాగారం చౌరస్తా, రాంపల్లి చౌరస్తా వరకు, చెర్లపల్లి నుంచి రాంపల్లి వరకు ఏదైతే రోడ్డు విస్తరణ పనులు చేస్తా ఉన్నారో, నిజంగా యువకులందరూ కూడా ఈ రోడ్డు ద్వారా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ ప్రమాదాల్లో పడిపోయిన వాళ్ళు వాళ్ళు కాదు పడిపోవడం, వాళ్ళ కుటుంబాలు పడిపోయినట్టు రోడ్డు మీద. అయితే ఇది బాధ తెలుసుకున్నటువంటి అందరు యువకులు కూడా స్వచ్ఛందంగా వచ్చి అన్ని పార్టీలకు అతీతంగా ఈ రోజు మేము ధర్నా చేయడం జరుగుతా ఉంది. ఒక్కసారి ఆలోచిస్తే ఈ చెర్లపల్లి వెళ్లే మార్గంలో ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి పొట్ట చేతిన పట్టుకొని కూలికి వెళ్లే వాళ్ళందరూ కూడా బండ్ల మీదనే ఈ ప్రయాణం చేస్తా ఉంటారు. ఇక్కడ నుంచి సైకిళ్ల మీద ప్రయాణం చేస్తా ఉంటారు. నేను ప్రభుత్వాన్ని ఒక్కటే అడుగుతున్నా, నిజంగా ధనికులు ఉండే ప్రాంతంలో ఇంత ఆలస్యం చేస్తారా మీరు? పేదవాళ్ళు వెళ్లే మార్గం కాబట్టి మీరు పట్టించుకుంటలేరా? అసలు ఏం జరుగుతుంది? ఒక పేదవాడు పొట్ట చేతిన పట్టుకుని వాడు కూలికి పోతే, వాని ప్రాణం పోతే వాని కుటుంబం అంతా రోడ్డు మీద పడుతుంది. ఎవరు వారికి దిక్కు, ఎవరు వారు? ఇంకెంత మందిని రోడ్ల కోసం బలిగొంటారు? అయ్యా, మేము అడుగుతుంది ఒకటే, మేము చిన్న రోడ్డు ఉన్నప్పుడు డబుల్ రోడ్ కావాలని కూడా ధర్నా చేసినాం. కానీ అభివృద్ధి పేరున మీరు ఈ డబుల్ రోడ్ వేసుకుంటూ ఆలస్యం చేస్తా అంటే ఈ రోడ్డు పేరు మీద ఇంకెంత మంది జీవితాలను బలిగొంటారు? ఇది ఎక్కడో ఒక దగ్గర పులి స్టాప్ పెట్టాలి. ఇంత నిర్లక్ష్యం ఎందుకు? అంటే ఇక్కడ ధనికులు లేరనా, లేకపోతే ఇదేమి జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ అట్లాంటి ప్రాంతాలలో తొందర తొందరగా మినిస్టర్ల ఫోర్స్ ఉంటది కాబట్టి తొందరగా చేస్తారు. ఇక్కడ అడిగేటోళ్ళు లేరనా, లేకుంటే పేదవాళ్ళే ఇక్కడ తిరుగుతారు? నేను ఒక్కసారి ఎస్సీ గారిని కానీ ఇక్కడ స్థానికంగా ఈ కాంట్రాక్ట్ చేసే వారిని అడుగుతా ఉన్నాను, పొగులగూడ నుంచి రాంపల్లి చౌరస్తా ఒక్కసారి బండి మీద వండి, మీరు ఒక్కసారి బండి మీద ప్రయాణం చేస్తే మీకు అర్థమవుతుంది నిరంతరం రోజు ఇక్కడ ప్రయాణం చేసే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు ఈ దుమ్ము గాని ధూళికి గాని అనేది మీ దృష్టికి అర్థమవుతుంది. మీరు విలాసవంతమైన కార్లలో వచ్చి పని నడుస్తుందా అని మమ్మల్ని అడిగే వాళ్ళు లేరని చేస్తే ఇంకా సంవత్సరమైనా మనం ధర్నాలు చేయకపోతే ఈ రోడ్డు సమస్య ఇట్లనే ఉంటది. మళ్ళీ చెప్తున్నాం, అభివృద్ధికి మేము నిరోధకులం కాదు. డబుల్ రోడ్ కావాలి, కానీ పనులు తొందరగా కావాలి. నిర్లక్ష్యం పేరు మీద ఏదో బంగారు కత్తిస్తాం మెడగోసుకోమంటే మేము ఎవరం సిద్ధం.
కుటుంబాలే కాదు, సుమారు ఒక 10 కుటుంబాలు వారి కుటుంబాలు అనేటువంటి ఆర్థిక భారంతో ఛిద్రమయ్యాయి. అంతేకాదు, హెల్మెట్ వద్దు, హెల్మెట్ పెట్టుకొని వాహనదారులు ప్రయాణిస్తూ ఉంటే, ఒక కారు నడుస్తూ ఉంటే ఆ కంకర దాకి హెల్మెట్ దాకినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. మరి ఇలాంటివి కాకుండా మరి కాంట్రాక్టర్ తొందరగా వెంటనే ఈ పనులన్నీ కూడా పూర్తి చేయాలని కోరుతూ ఒకవేళ చేయని పక్షంలో మరి రానున్న రోజులలో రిలే నిరాహార దీక్షలు చేస్తాం. మరి ఆనాడు మరి తెలంగాణ రావడం కోసం ఏ విధంగా అయితే దీక్షలు చేస్తాం, అవసరమైతే ఆమర నిరాహార దీక్ష కూడా రాంపల్లి యువజన సంఘాల ఆధ్వర్యంలో తీసుకుంటామని కూడా తెలియజేస్తూ, ఈ ధర్నాకు సహకరించినటువంటి కీసర పిఎస్ అయినటువంటి సెక్టర్ ఎస్ఐ అయినటువంటి హరిప్రసాద్ సార్ కూడా, వారి యొక్క జవానులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. రానున్న రోజులలో రాంపల్లి జాయింట్ యాక్షన్ కమిటీ వేసి పూర్తి కార్యాచరణ తెలియజేస్తామని ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నాము. రోడ్డు పనులను వెంటనే, రోడ్డు పనులను వెంటనే, కాంట్రాక్టర్ నిర్లక్ష్యం, కాంట్రాక్టర్ నిర్లక్ష్యం. ఒక నిమిషం సార్.
నమస్కారం. ఈరోజు ధర్నాలో పాల్గొన్న రాంపల్లి యువజన సంఘాలు, గ్రామ పెద్దలు, మాజీ కార్పొరేటర్లు, మాజీ కౌన్సిలర్లు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజు రోడ్డు మీద ప్రయాణించాలంటే మళ్ళీ ఇంటికి వెళ్తామా వెళ్ళమా అని ఒక భయంతో రోడ్డుకి బయటికి రావాల్సి వస్తుంది. అలాగే పొట్ట చేత పట్టుకొని చెర్లపల్లి ఇండస్ట్రీలో పోవడం ఎంత దారుణం అయిపోయిందంటే పోతుంటే.